వా. వా. వా అన్నా. వా.
ఎట్టుందో చెప్పురా.
వా. వా.
మీరందరూ ఏందిరా, మీరు నన్ను లాస్ట్ నన్ను పిలవరేమనుకున్నా
Inches later. A few moments later.
అమ్మో, వీడు రిచ్గా సాప కూడా, బెడ్షీట్ కూడా తెచ్చుకున్నాడు వీడు. పొలాలు. అక్కడ ఏదో ఒక మంటలాగా కనిపిస్తుంది కదా, అక్కడ ఇప్పుడు ఒకటి జరగబోతుంది, నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఏమనుకున్నా మరి?
బొబ్బులు, మంటలు.
కూర్చో, కూర్చో, నువ్వు లేట్ వేసింది వాడు ఉన్నావు నీకు ముక్కలు దొరకవు.
ఈడ ఉంది కదరా సాప, ఈడ కూర్చుంటా నేను. ఈడ.
My place bro. పాసము.
రే, దమ్ బిర్యానీ.
సంగటి బిర్యానీ.
సంకటి ఎందుకు అయిందిరా? సంకటి ఎందుకు అయిందిరా?
అన్నంలో మిక్స్ అయిపోయినాయి, ఆడ ఎవడికి పడట్లా మొక్కలు.
మరి ఎముకలన్నా?
మొత్తం మిక్స్ అయిపోయింది. అన్నంలో కలిసిపోయింది ముక్క, చెదిరిపోయింది.
ఇదిగో సగం అన్నమే ఉంది.
శుభ్రం కూడు సపరేట్ కూడా బాగుంది.
నేను చెప్పిన వద్దువా అని.
చూసుకోరా. దమ్ బిర్యానీ వచ్చా పాలా? మనం అడగల ఒరి ఇప్పుడు అయిద్దంటే.
లేదు.
తిను వేసుకుని.
మనకి
వీడియో ఆపవా?
హాయ్ చెప్పురా.
ఇటు తిప్పు.
ఎలా ఉంది?
బా.
మనకి రైస్ కలపమని చెప్పింది ఎప్పుడు?
అదిరిపోయింది.
ఎప్పుడు చెప్పింది?
సరే, అప్పుడు అడిగామా లేదు దమ్ బిర్యానీ. బా.
మనకి రైస్ కలపమని చెప్పింది ఎప్పుడు?
అదిరిపోయింది.
ఎప్పుడు చెప్పింది?
సరే, అప్పుడు అడిగామా లేదు దమ్ బిర్యానీ అయిద్దా లేదా? వా. వాడికి ఏం అర్థం కాదు.
ఎలా ఉందిరా?
మళ్ళీ ఒకసారి చెప్పు. ఆయనకి చెప్పకపోతే ఏమనుకుంటాడు, ఈడికి చెప్పకపోతే మళ్ళీ మొక్కలేడని.
చెప్పు.
వా. వా. వా అన్నా. వా.
ఎట్టుందో చెప్పురా.
వా. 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 ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్లో పెట్టాలి దాన్ని. అప్పుడు కానీ రాడు.
ఇప్పుడు పెట్టను.
రేపు కదా.
నేను హైదరాబాద్.
అమ్మా. బ్రా గడపరంలో కరుపు కబ్బు ముక్కలు ఎత్తుక్కునే వాళ్ళం.
అప్పుడు <laughs> నిజమే.
అట్ట ఎత్తుకుంటున్నాం, ఇప్పుడు లైట్ వేస్తున్నారు ఈడ.
అసలు ఎన్ని కిలోలు చికెన్ తెచ్చారా?
4.
రైస్?
4.
అట్టయితే ముక్కలు బాగానే దొరకాలే.
చిదిరిపోయినాయి.
గాయస్, ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, నేను ఉన్నది ఉన్నట్టు అప్లోడ్ చేశాను అనమాట. అంటే వాళ్ళు సరదాగా మాట్లాడుకున్నారు. ఇది ఎవరిని బ్లేమ్ చేయాలని కాదు. విలేజెస్కి ఎందుకు ఎక్కువ వెళ్తారంటే, ఇలా విలేజెస్లో ఉండే యూత్ ఫెస్టివల్స్కి అలా కలిసినప్పుడు ఏంటంటే ఇట్లాంటి చిన్న చిన్న అకేషన్స్ అట్లా ప్లాన్ చేసుకొని కొంచెం ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాంప్ ఫైర్ కూడా ప్లాన్ చేశారు. ఇగో చూడండి, ఇదంతా ఊరికి దూరంగా అన్నమాట, చాలా దూరంగా అందరు కలిసి చేసుకుంటున్నారు. బట్ గుడ్ థింగ్ ఏంటంటే దీంట్లో డ్రింక్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు, అదొకటి గుడ్ థింగ్ అనమాట. కాసేపు సరదాగా అలా ఎంజాయ్ చేశారు, మాట్లాడుకున్నారు, తర్వాత మళ్ళీ అందరు వెళ్ళిపోయారు అనమాట.
ఒరే మధ్య దగ్గర కూర్చున్నారా?
మా ఊరి టీం చాలా మంచిది, పిల్లలు బాగా కలిసి ఉంటారు, ఏ కల్మషం లేకుండా ఉంటారు. అన్ని విలేజ్లో కూడా ఇలానే ఉంటారు. బట్ నాకు తెలిసి అయితే మా పిల్లలకి bad habits and smoking, drinking ఏముండవు. ఇంతే. వీడియో నచ్చితే.